Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం గుంటూరు వైష్ణవి క్లాత్ మార్కెట్లో ఉన్న Abhaya Anjaneya కట్ పీసెస్లో ఉన్నామండి. షాప్ నెంబర్ నైన్ ఏ వస్తుంది. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా వన్ గ్రామ్ సిల్వర్ అలాగే గోల్డ్ జరీతో వచ్చే శారీస్ కలెక్షన్ షేర్ చేస్తున్నాము. ఇవన్నీ కూడా ఫ్యాన్సీ శారీస్ అండి. బెనారస్ స్టైల్లో ఉంటాయి, వీవింగ్ కాంబినేషన్లో ఉంటాయి. వాటితో పాటు నారాయణపేట కలెక్షన్ షేర్ చేస్తున్నామండి. అలాగే daily wear sarees collection share చేస్తున్నాము. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దామండి. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
హాయ్ అండి, మాది Abhaya Anjaneya cut pieces, Vaishnavi market, shop number nine A, Guntur అండి. ఈరోజు మనం చూపించే ఐటమ్స్ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్, అలానే చాలా రీజనబుల్ ప్రైస్లో ఉండే ఐటమ్స్. అలానే ఎందుకంటే ఇప్పుడు పెట్టుబడులకి చాలామంది అడుగుతూ ఉంటారు, ఎందుకంటే రంజాన్ దగ్గరలో ఉంది కాబట్టి ఇలా రంజాన్కి సంబంధించినట్టుగా కొంచెం బడ్జెట్లో కావాల్సిన వాళ్ళకి అలా ఐటమ్స్, అలానే డైలీ వేర్ శారీస్లో కావాలన్నా కూడా అలానే ఉంటాయి. అన్ని ఐటమ్స్ కూడా చూపిస్తాను చూడండి. ఈరోజు మన స్పెషల్ ఏంటంటే మన ఇది ఇరవై ఐదో వీడియో అండి. దానికోసం స్పెషల్ ఏంటంటే మామూలుగా మనం రెగ్యులర్గా టెన్ థౌజండ్ పర్చేస్ చేసిన వాళ్ళకి ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తూ ఉంటాం.
అవును.
దానికోసం ఈ రోజున మనం ట్వంటీ ఫిఫ్త్ వీడియో యానివర్సరీ సందర్భంగా ఈ వీడియో నుంచి నెక్స్ట్ వీడియో రిలీజ్ అయ్యే లోపు, అంటే ట్వంటీ సిక్స్త్ వీడియో వచ్చే లోపు ఎంతవరకు తీసుకున్నా ఎన్ని తీసుకున్నా ఫైవ్ థౌజండ్ పర్చేస్ చేసిన వాళ్ళకి ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుందండి.
ఓకే.
రెగ్యులర్గా టెన్ థౌజండ్కి ఉంటుంది. అలాంటిది ఏంటంటే twenty sixth video below twenty fifth నుంచి ట్వంటీ సిక్స్ లోపు ఎంతమంది తీసుకున్నా కూడాను ఫైవ్ థౌజండ్ పర్చేస్ చేస్తేనే ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అనేది ఉంటుంది.
ఓకే, ఏ కలెక్షన్ అయినా, okay
ఈ రోజు ఐటెంలో ఏ కలెక్షన్ అయినా సరే ఈ వీడియోలో మీ చాయిస్ అండి. ఈ ఫస్ట్ ఐటమ్ వచ్చేసి వన్ గ్రామ్ శారీస్ అండి.
okay
one gram silver పట్టు అంటారు దీన్ని. ఇవన్నీ కూడాను లైట్గా వీవింగ్ డిఫెక్ట్స్ అనేది ఏదైనా వస్తే రావచ్చు, లేకపోతే లేదండి. ఇవన్నీ కూడా మార్కెట్ ప్రైస్ పదిహేను వందలు రెండు వేలు అలా ఉంది.
ఓకే
లేదు ఇలా మిక్స్ ప్రింట్ లైట్గా వీవింగ్ డిఫెక్ట్లు వచ్చినాయి కూడాను వెయ్యి రూపాయలు పన్నెండు వందలు అమ్మినే ఉన్నాయండి. మన దగ్గర ఐటమ్ వచ్చేసి ఓన్లీ ఫోర్ డబల్ నైన్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. దట్టు దీంట్లో ఏ కలర్కి మీకు ఎన్ని శారీస్ కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉంటాయి.
Number of colours ఉంటాయండి, number ఆఫ్ డిజైన్స్ ఉంటాయి.
number of colours ఉంటాయి, నెంబర్ ఆఫ్ క్వాంటిటీ ఉంటుంది.
సెట్ వైజ్ అండి.
సెట్ వైజ్ ఉంటాయండి. సెట్ వైజ్ తీసుకోవచ్చు, సింగల్ తీసుకోవచ్చు.
ఓకే,
ఇప్పుడు ఈ డిజైన్లో వచ్చేసి మీకు త్రీ కలర్స్ వస్తాయండి.
కాస్ట్ అండి four double nine.
Four double nine. ఇవ్వండి. ఇప్పుడు ఈ కలర్ ఈ డిజైన్లో వచ్చేసి త్రీ కలర్స్ వస్తాయి, green, blue, pink.
Green, pink. Okay
ఇది నెక్స్ట్ డిజైన్ అండి, సెకండ్ డిజైన్.
ఓకే, సెకండ్ డిజైన్ అండి.
ఈ డిజైన్లో వచ్చేసి ఫోర్ కలర్ మ్యాచింగ్ వస్తుంది.
ఇది కాపర్ జరీ వస్తుందండి. ఇది కూడా ఒకటి ఓపెన్ చేద్దామండి.
ఇదిగోండి, చేద్దాం మేడం.
ఎల్లో చూడొచ్చు, బాగుండింది. ఎల్లోలో కూడా మనకి సెల్ శారీ అండ్ బోర్డర్ ఎల్లోనేనండి, బట్ షేడ్ వేరియేషన్స్ ఉన్నాయి చూడండి, బాగుంది.
ఎక్సలెంట్ ఉంటుంది. బ్లౌజ్ కూడా వన్ మీటర్ వస్తుంది. దీనికి ప్లెయిన్ అనేది అసలు ఉండదండి, రన్నింగ్ శారీనే వస్తుంది.
ఓకే, మొత్తం కంప్లీట్
శారీస్కైనా డ్రెస్సెస్కైనా కూడా ఎక్సలెంట్గా ఉంటుంది.
కంప్లీట్ క్రీపర్ వీవింగ్ అండి. Four double nine shipping charge additional.
దీంట్లో వచ్చేసి ఎల్లో ఒకటి, orange, pink shade,
Single sari అయినా కొరియర్ ఉంటుందండి. డైరెక్ట్ విజిట్ చేయగలిగితే కంపల్సరీ విజిట్ చేసేయండి.
black, బ్లాక్ మేడం ఇది.
బ్లాకా సార్ ఇది? ఓకే,
ఇలా ఫోర్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. దీంట్లోనే మరొక డిజైన్.
థర్డ్ డిజైన్ silver weaving, two colours.
ఈ డిజైన్లో blue and pink two colours వస్తాయి.
Okay,
ఇట్లా one gram silver పట్టు అండి.
One gram silver sarees అండి.
ఇప్పుడు నేను చూపించిన దీంట్లో త్రీ డిజైన్స్ వస్తాయండి. మీకు ఏ డిజైన్లో ఏ కలర్కి ఎన్ని శారీస్ కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉంటాయి. నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్ళిపోదాం మేడం.
అండ్ నెక్స్ట్ వెరైటీ అండి.
ఇవన్నీ కూడా అండి ఫ్యాన్సీ పట్టు అంటారు.
ఓకే,
వెయిట్లెస్ వస్తుంది, ప్లస్ పట్టు చీరలానే ఫినిషింగ్ ఉంటుంది. చాలా ఎక్సలెంట్ ఉంటుంది. ఎంత కూడా కాపర్ పట్టు కాపర్ డిజైన్స్ వస్తాయి. కొన్ని సిల్వర్, కొన్ని గోల్డ్ వస్తాయి. రన్నింగ్ శారీ అలా వస్తుంది.
బోర్డర్ కూడా మీనాకారి స్టైల్ థ్రెడ్ వీవింగ్ వస్తుందండి. డబుల్ స్టెప్ లాగా ఉంటుంది.
పళ్ళు పార్ట్, బ్లౌజ్, శారీ మొత్తం కూడా ఎక్సలెంట్ గా ఉంటుంది.
ఓకే, డార్క్ బ్లూ షేడ్ అండి, navy blue with red combination.
ఇది మార్కెట్ ప్రైస్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ ఉందండి. మన ప్రైస్ వచ్చేసి ఓన్లీ త్రీ ఫార్టీ నైన్, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
Three forty nine. ఓకే
దీంట్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయండి. దీంట్లో నేను ఫిఫ్టీ డిజైన్స్ చూపిస్తాను మీకు ఇప్పుడు.
ఓకే
ఇదిగోండి ఇలా
ఓకే బోర్డర్స్ బుటీస్ మారిపోతున్నాయి చూడండి, మీరు క్లియర్గా చూసి.
కొంచెం క్లారిటీగా పెట్టండి పిక్స్ షేర్ చేసే వాళ్ళు ఎవరైనా సరే, ఎందుకంటే సేమ్ ఒకటేలా కనబడతాయి. డిజైన్స్ లో చాలా డిఫరెన్సెస్ ఉన్నాయి చూడండి. సేమ్ కలరే డిఫరెన్స్ చూడండి, చాలా డిఫరెన్స్ ఉంటుంది.
మీరు కూడా వీడియో లాస్ట్ వరకు చూసి మీకు ఏ సారీ నచ్చిందో క్లియర్గా మార్క్ చేసి షేర్ చేయండి.
చూడండి,
డైరెక్ట్ షాప్కి వచ్చే వాళ్ళు కూడా స్క్రీన్ షాట్ తీసుకుని రండి.
మెయిన్ షాప్ విజిట్ చేసే వాళ్ళు మనకి నైన్ థౌసండ్ పిక్సే తెచ్చుకోండి. ఎందుకంటే వచ్చిన తర్వాత మేము నిన్న వీడియో చూసాం, మీరు ఏ వీడియో చూసారో తెలియదు, మీకు ఏది నచ్చిందో మేము చెప్పలేం కదండి. అందుకోసం
ఇవి కలర్స్ అండి, చూస్తున్నారు కదా, ప్రతిదీ కూడా డిజైన్ చేంజ్ అయిపోతూ ఉంటుంది.
సేమ్ కలర్ వచ్చినా డిజైన్ మారిపోయానండి. దీంట్లో దాదాపుగా మీకు థర్టీ టు ఫార్టీ డిజైన్స్ వస్తాయి.
Okay, thirty to forty designs ఉన్నాయండి. ఇవి బల్క్ ఉంటుందా అండి?
టెన్ కలర్స్ వస్తాయి, బల్క్ వస్తాయి మేడం.
బల్క్ ఉంటుంది.
ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు. కాకపోతే same design same colour matching ఇదే ప్యాటర్న్ కావాలి ఒక ఐదు చీరలైనా కూడా ఇవ్వలేను.
Okay okay same colours వస్తుంది.
same colour కావాలి వంద కావాలని ఇస్తాను, సేమ్ ప్యాటర్న్ కావాలి అంటే మటుకు ఇవ్వలేను.
డిజైన్ మారిపోతూ ఉంటుందండి. సేమ్ కలర్ లో ఉంటే different designs వస్తాయి.
different different డిజైన్స్ వస్తాయి.
ఓకే, చూసారు కదా, రెడ్ అండ్ గ్రీన్ లోనే ఎన్ని కాంబినేషన్స్ వచ్చాయో. కాపర్ వీవింగ్ ఉంటుంది.
ప్రతిదీ కూడా బోర్డర్ కలర్ పళ్ళు, border colour blouse.
Okay, contrast matching పళ్ళు అండ్ బ్లౌజ్ అండి. ఫ్యాన్సీ పట్టు సారీస్,
ఇంకొకసారి చూపిద్దాం మేడం.
బ్లూ షేడ్, గాజు బ్లూ అండి, గాజు వన్నే కలర్ అంటారు కదా.
బ్లౌజ్ కూడా దాదాపుగా వన్ మీటర్ వస్తుందండి.
అవును, లెంత్ బ్లౌజ్ వచ్చింది అండ్ పళ్ళు కూడా లెంత్ ఉంది.
పళ్ళు కూడా పెద్ద వస్తుంది, బ్లౌజ్ కూడా పెద్ద వస్తుంది.
ఇది ఆల్ ఓవర్ శారీ అండి.
ఇవన్నీ కూడా లైట్గా వీవింగ్ డిఫెక్ట్స్ వస్తాయి అనే తీసుకోండి. చెప్పుకోదగ్గంత డిఫెక్ట్స్ అయితే రావు. ఏదైనా చిన్న చితక.
ఓకే, గ్రీన్ అండి, green with red combination. And next one red with navy blue, bottle green కి రెడ్.
Dark green
Okay, green. గ్రీన్లో కూడా చూడండి light and dark number of variations. వరుసగా మనకి ఫోర్ గ్రీన్ షేడ్సే కదా, వేరియేషన్స్ చూడండి.
ఇలా వస్తాయండి.
Okay
ఇవన్నీ కూడా only three forty nine plus shipping charges additional.
okay
Next ఐటెంలోకి వెళ్ళిపోదాం.
and next collection అండి.
నెక్స్ట్ ఐటమ్ అండి, ఇవన్నీ కూడా వన్ గ్రామ్ పట్టు శారీస్ అండి.
ఓకే,
ఇవన్నీ కూడాను market price fifteen hundred sixteen hundred అలా ఉందండి. మన ప్రైస్ వచ్చేసి only five double nine, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
five double nine.
దీంట్లో కూడా మీకు నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి, నెంబర్ ఆఫ్ కలర్ మ్యాచింగ్స్ వస్తాయి.
Okay, and designs మారిపోతూ ఉంటాయండి, మీరు చూడొచ్చు. మొత్తం టిష్యూ బేస్ లాగా వస్తుందండి, పట్టు బేస్,
పట్టు బేస్ మేడం, పట్టు బేస్ వస్తుంది. ఇదిగోండి ఈ డిజైన్లో కలర్స్
రెడ్ కాంబినేషన్ సేమ్ అందులోనే కలర్ అండి, గ్రీన్. అండ్ మీనాకారి స్టైల్ కావాలంటే ఇలా మనకి వేరియేషన్స్ ఉంటాయి.
చూడండి.
Five double nine shipping charge additional అండి. అండ్ వీటిలో కూడా
దీంట్లో కూడా మీకు ఏ డిజైన్కి ఎన్ని కావాలన్నా కూడా అవైలబిలిటీ ఉంటాయండి. ఇట్లాగా
ఓకే బల్క్ ఉంటాయండి,
కొన్ని డబల్ కావాలి, త్రిబుల్ కావాలన్నా కూడా ఉంటాయి,
బల్క్ కలెక్షన్ ఉంటుందండి. మీకు ఏది కావాలి అన్నా క్లియర్గా మార్క్ చేయండి. ఎవరికైనా ఒకటే డిజైన్ నెంబర్ ఆఫ్ కావాలన్నా అవైలబుల్లో
అవైలబిలిటీలో ఉంటాయి. అట్లా మీకు ఎన్ని కావాలన్నా ఇస్తాను.
అండ్ ఇందులో కలెక్షన్ చూద్దామండి, ఇంకొన్ని కలెక్షన్స్. మీకు ప్రతిదీ కూడా డిజైన్ మారిపోతూ ఉంటుంది, కలర్స్ మారుతూ ఉంటాయి. ఇది చూడండి ఎంత బాగుందో, పెద్ద బోర్డర్ వస్తుంది, లీఫ్ ప్యాటర్న్ అండి, all over sari leaf pattern, పళ్ళు
అసలు ఇది కూడా చూడండి, మొత్తం లిఫ్ట్ pattern వస్తుంది. blouse
and blouse, brocaded blouse. Okay,
ఇవన్నీ కూడా లైట్గా వీవింగ్ డిఫెక్ట్స్ వస్తాయండి. దీంట్లో కూడా మీకు టూ కలర్ మ్యాచింగ్ వస్తుంది, Green or red.
two colour matching. Okay, green and red. Okay, రెండు బాగున్నాయి.
మీకు దీంట్లో కూడా మీకు ఏ కలర్కి ఎన్ని కావాలన్నా అవైలబిలిటీ ఉంటాయి. గ్రీన్ ఒక ట్వంటీ శారీస్ కావాలి, థర్టీ శారీస్ కావాలన్నా కూడా అవైలబిలిటీ ఉంటాయి. అలా రెడ్ కావాలన్నా కూడా ఇస్తాను.
Okay
ఇవన్నీ కూడా only five double nine plus shipping is additional అండి.
okay
next ఐటమ్లోకి వెళ్ళిపోదాం. నెక్స్ట్ ఐటమ్ అండి, ఇవన్నీ కూడా ఫ్యాన్సీ బెనారస్, టిష్యూ బెనారస్లో వస్తాయి.
ఓకే
ఇవన్నీ కూడా థ్రెడ్ వీవింగ్స్, జెరీ వీవింగ్స్ వస్తాయండి. ఇవన్నీ కూడా నార్మల్గా వీవింగ్ డిఫెక్ట్స్ ఏదైనా వస్తే రావచ్చు, లేకపోతే లేదు.
ఓకే
మా market price price fifteen hundred sixteen hundred అలా ఉంది. మన ప్రైస్ వచ్చేసి only four double nine, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
four double nine.
దీంట్లో కూడా మీకు నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. ఈ రోజు నేను చూపించే ఐటమ్స్ అన్నీ కూడా అండి డిజైన్స్ తక్కువ, క్వాంటిటీ ఎక్కువ. ఇప్పుడు మీకు ఇదే కలర్ కావాలో పది కావాలి ఉంటాయి, ఐదు కావాలి ఉంటాయి, అట్లా క్వాంటిటీ క్వాంటిటీ ఐటమ్స్ చూపిస్తున్నాను నేను ఈరోజు వీడియోలో.
Okay, the blouse అండి.
ఈ పళ్ళు పార్ట్ అన్ని, Blouse contrast blouse వస్తుంది.
Okay, blouse. Okay, contrast blouse ఉంటుందండి.
ఇలా ఫుల్ శారీ ఇలా ఉంటుంది. ఇవన్నీ కూడా లైట్గా వీవింగ్ డిఫెక్ట్స్ వస్తాయనే తీసుకోండి.
శారీ మొత్తం మీనాకరీ వీవ్. ఓకే, బోర్డర్ కూడా చూడండి బాగుంది.
ఇదిగోండి
ఇవి అన్ని single single designs అండి.
Single single designs అన్ని.
Okay,
కొన్ని డిజైన్స్లో కలర్స్ వస్తాయి, కొన్ని కలర్స్ రావు.
four double nine shipping charge additional అండి. మీరు సింగిల్ అయినా పర్చేస్ చేసుకోవచ్చు, సింగిల్ శారీ కూడా కొరియర్ ఉంటుంది.
ఇదిగోండి మీరు ఎన్ని తీసుకున్నారో ప్రైస్ మటుకు ఒకటే ఉంటుంది.
సేమ్ ప్రైస్ అండి. ప్రైస్ అయితే ఇది కూడా చాలా బాగుంది చూడండి. డబుల్ స్టెప్ బోర్డర్ వస్తుంది. డార్క్ గ్రీన్కి magenta pink border, onion pink dark shade అండి విత్ బ్లూ.
దీనిలో పింక్ ఇలా.
ఇలా మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి. మీరు డిజైన్స్ చూడొచ్చు. మీకు ఏ శారీ నచ్చినా కూడా క్లియర్గా మార్క్ చేసి స్క్రీన్ మీద టూ నెంబర్స్ స్క్రోల్ అవుతున్నాయి. ఏ నెంబర్కైనా మెసేజ్ చేయొచ్చండి.
ఇదిగోండి, ఇవన్నీ ఏంటంటే మనం మిక్స్గా చూపిస్తున్నాం. ఇదిగోండి, ఈ డిజైన్లో టూ కలర్స్, ప్రతి డిజైన్లో టూ కలర్స్ త్రీ కలర్స్ ఉంటాయి.
అవును.
ఇదిగోండి, దీంట్లో టూ కలర్స్ వస్తాయి. మనం ఓపెన్ చేసిన పిక్లో టూ కలర్స్ వస్తాయి, yellow and green and pink, three colours వస్తాయి దాంట్లో అయితే.
okay. ఓకే.
కానీ ఏంటంటే మనం సెట్ వైజ్గా చూపించాము, మిక్స్గానే చూపిస్తాం. మనం మిక్స్గా వచ్చింది కాబట్టి మిక్స్గానే చూపిస్తాను. అలా
ఎక్కడైనా మిస్టేక్స్ రావచ్చు, రాకపోవచ్చు.
బై ఛాన్స్ అన్ని రావచ్చు అనే తీసుకోండి, ఎందుకంటే నైంటీ పర్సెంట్ రావు, టెన్ పర్సెంట్ వస్తుంది అని తీసుకుంటే ఇబ్బంది ఉండదు కదా అని చెప్తాను నేను. పళ్ళు పాటు ఇలా వస్తుంది, zari Blouse అన్నీ కూడా బిగ్ బోర్డర్స్ వస్తాయి.
And blouse. Okay, big border అండి. బోర్డర్ కూడా
Only four double nine plus shipping is additional.
four double nine. Customization కూడా యూజ్ అవుతుందండి. లెహెంగా సెట్స్కి అలా కూడా బాగుంటాయి.
టెన్ ఇయర్స్ బేబీస్కి అయితే ఇద్దరికి వస్తుందండి, అది గ్యారంటీ.
ఓకే.
డ్రెస్సెస్లో ఇద్దరికి ఏది ఎవరికి ఏది కుట్టినా కూడా పర్వాలేదు అట్లా.
నెక్స్ట్ వెరైటీ చూద్దాం.
నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. నెక్స్ట్ ఐటమ్ అండి, ఇవన్నీ కూడా డైలీ వేర్ శారీస్ అండి.
ఓకే.
ఇవన్నీ కూడా లైట్గా మిస్ప్రింట్ కానీ ఏదన్నా వస్తేనే తీసుకోండి, ఎందుకంటే దాదాపుగా ఏం రావు, ఫ్రెష్ పీసెస్ మిక్స్.
ఓకే.
కాకపోతే ఏంటంటే సెట్ వైజ్ ఉండవు, ఒక్కొక్క కలర్కి ఎక్కువ వచ్చి రావచ్చు, ఒక్కొక్క కలర్ తక్కువ రావచ్చు, కలర్స్ రావచ్చు రాకపోవచ్చు అట్లా అనమాట.
ఓకే.
ఇవన్నీ కూడాను మార్కెట్ ప్రైస్ త్రీ ఫిఫ్టీ అండి, మన ప్రైస్ వచ్చేసి two forty nine.
Two forty nine. మొత్తం జార్జెట్ ఏనా అండి?
ఇదిగోండి, దీంట్లో కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి, అన్ని జార్జెట్ శారీస్ వస్తాయి.
షిఫాన్ అలా వస్తుంది అని జార్జెట్. అండ్ బ్లౌజెస్ కూడా మనకి ఈ శారీలో డిజైన్కి తగ్గట్లు వస్తుందండి.
ఇలా చూపిస్తాను చూడండి, మీకు ఏది కావాలో టిక్ చేసుకోండి.
Okay. Two seventy nine forty nine.
కాదు కాదు madam, two forty nine
Okay, తగ్గించేసారా cost?
ఇది తక్కువ కాస్ట్ మేడం.
ఓకే.
మనకి ఏ ప్రైస్ వస్తే ఆ ప్రైస్ మీద ఇస్తానండి ఇవన్నీ కూడాను.
Two forty nine only అండి. ఇప్పుడు ఇవి సింగిల్ ఉంటుందా అండి?
సింగిల్ సారీ మేడం, వాళ్ళ చాయిస్, ఎన్నైనా తీసుకోవచ్చు. ఇదిగోండి, కొన్ని కలర్స్ డబల్ కావాలన్నా కూడా ఉంటాయి, కొన్ని సింగిల్సే వస్తాయి అట్లా.
ఓకే. కలర్స్ కూడా అన్ని మంచి మంచి కలర్స్ ఉన్నాయండి.
ఇదిగోండి
వీటిలో చాలా డిజైన్స్ కూడా ఉంటాయండి. మీకు కొన్ని శాంపిల్స్ షేర్ చేస్తున్నాము. డైరెక్ట్ విజిట్ చేయగలిగిన వాళ్ళు కూడా కంపల్సరీ విజిట్ చేసేయండి. షాప్ నెంబర్ నైన్ ఏ వస్తుంది, గుంటూరు వైష్ణవి క్లాత్ మార్కెట్ అండి.
ఇదిగోండి, ఇలా
కట్ శారీస్ కలెక్షన్ కూడా ఉంటుందండి. బట్ కట్ శారీస్ అయితే ఓన్లీ హోల్సేల్ పర్పస్.
కట్ శారీస్లో కూడా టూ కట్ శారీస్ ఉంటాయి, త్రీ కట్ శారీస్ ఉంటాయి, అలానే బిట్స్ ఉంటాయి.
ఓకే.
అట్లా మీరు సేల్స్ చేసుకున్న వాళ్ళైతే మీకు ఐడియా ఉంటుందండి. కట్ శారీస్ సంబంధించిన అన్ని ఐటమ్స్ కూడా అవైలబిలిటీలోనే ఉంటాయి.
ఓకే.
ఇదిగోండి, ఇలా వస్తూ ఉంటాయి.
లెవెండర్ కలర్, అన్ని ప్రింట్స్ కూడా సింపుల్ సింపుల్ డిజైన్స్ అండి. డైలీ వేర్కి చక్కగా ఉంటాయి. Washable, complete washable.
ఇవన్నీ కూడా ఏ Sari అయినా సరే only two forty nine.
Two forty nine shipping charge ఉంటుందండి అడిషనల్గా.
డైలీ వేర్ శారీస్ అన్ని మినిమం టూ శారీస్ తీసుకుంటే మీకు ఈజీ అండి.
అవును.
ఎందుకంటే మీరు వన్ శారీ తీసుకున్న షిప్పింగ్ ఎంత పడుతుందో, మీరు టూ శారీస్ తీసుకున్నా కూడా షిప్పింగ్ చార్జ్ సేమే పడుతుంది. ఇవన్నీ కూడా two forty nine plus shipping is additional.
Okay.
Next ఐటెంలోకి వెళ్ళిపోదాం మేడం.
Next collection అండి.
నెక్స్ట్ ఐటమ్ అండి, కేరళ కాటన్ చేయండి అన్నాను, చాలా మంది అడుగుతున్నారు. వాళ్ళ కోసం కేరళ కాటన్లో శాంపిల్స్ చూపిస్తానండి ఈ రోజున. కేరళ కాటన్లో ఇంకా ఎక్కువగా కావాలంటే మనకి కంటిన్యూగా తెప్పిస్తాను.
ఓకే,
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. ఇది శారీ
కంప్లీట్ గోల్డ్ జరీ వీవింగ్ వస్తుందండి. పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా brocaded blouse, all over sari.
అసలు చూడండి, Sari మనకి చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. మామూలుగా ఇవన్నీ ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ అమ్మే క్వాలిటీస్ అన్ని. మన ప్రైస్ వచ్చేసి ఓన్లీ టూ ఫార్టీ నైన్, రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
Two forty nine. ఓకే,
ఇదిగోండి, దీంట్లో one or two saris plain saris వస్తాయి, ప్లెయిన్కి బార్డర్స్ వస్తాయి.
ఓకే,
ఇదిగోండి ఇలా designs.
white or Kora colour అండి.
కేరళ కాటన్ అంటే మెయిన్ వైట్ మేడం, వైటే వస్తాయి ఎక్కువ, వైట్ క్రీమ్సే.
అవును.
ఇలా మీకు వీటిలో ఏ శారీ అయినా సరే రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి.
ఓకే,
వీటిల్లోనే డ్యామేజ్ శారీస్ కావాలన్నా కూడా అవైలబిలిటీ ఉంటాయండి. డ్యామేజ్ శారీస్ అయితే మీకు వన్ ఫిఫ్టీ రూపీస్ పడతాయి.
ఓకే,
వీటిలో మీ డ్యామేజ్ కావాలన్నా కూడా మీరు పిక్స్ కావాలంటే షేర్ చేస్తాను. డ్యామేజ్ శారీస్ అయితే వన్ ఫిఫ్టీ, ఇవైతే టూ ఫిఫ్టీ.
ఓకే,
నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం మనం. నెక్స్ట్ ఐటమ్ అండి, ఇవన్నీ కూడా బెనారస్వి, అలానే ప్లెయిన్ షిమర్స్, అలానే వీటిలోనే fancy fancy varieties. Last time మనం టూ ఫిఫ్టీ ఒక ఐటము, టూ ఫార్టీ నైన్ ఒకటి, టూ డబల్ నైన్ ఒకటి పెట్టాము. ఇప్పుడు ఏంటంటే రెండిట్లోనే అవి కొద్దిగా ఇవి కొద్దిగా ఉన్నాయి, మొత్తం కలిపేసి మనం ఇప్పుడు టూ ఫార్టీ నైన్కే ఇచ్చేస్తున్నామండి.
two forty nine.
Two forty nine. ఇది వచ్చేసి పళ్ళు part, running sari, blouse, contrast blouse అన్ని.
Okay, contrast blouse, sari మొత్తం అండి.
ఈ ఒక్క ఐటమ్కి ఏంటంటే బ్లౌజెస్ అనేవి హండ్రెడ్ పర్సెంట్ వస్తాయని తీసుకోవద్దండి, కొన్నిటికి వస్తాయి కొన్నిటికి రావు. ఈ ఒక్క ఐటమ్ వరకు ఇదిగోండి
అండ్ ఇందులో కలెక్షన్ అండి. ప్లెయిన్ ఉంటాయి, ప్లెయిన్ ఉంటాయి, వీవింగ్ వచ్చే ఉంటాయి, బుటీస్ కాంబినేషన్ ఉంటుంది, బెనారస్ స్టైల్.
ఇలా బెనారస్ టైప్ వస్తాయి. అట్లా మీకు ఏది కావాలన్నా కూడాను only two forty nine. Rich only, ఇదిగోండి ఎక్సలెంట్ ఉంటుంది.
ఓకే,
ఇలా
టిష్యూ బేస్ ఉంటాయి, ప్లెయిన్ బోర్డర్స్, వీవింగ్ బోర్డర్స్ ఏదైనా సరే అండి. ఇప్పుడు చూపించేవన్నీ two forty nine range.
two forty Nine. ఇవి లాస్ట్లో ఉన్నాయండి, అందుకోసమే మనం తగ్గించిస్తున్నాము లాస్ట్ రేటుకి. అది గమనించండి, ఎందుకంటే ముందు తీసుకున్నాం మా దగ్గర ఎక్కువ తీసుకున్నాం అనుకోవద్దు, లాస్ట్లో ఉన్నాయి కాబట్టి మనం తగ్గించి ఇచ్చేస్తున్నాము.
చాయిస్ కొంచెం తక్కువ ఉంటుంది కాబట్టి కాస్ట్ రెడ్యూస్ చేస్తారండి.
అది ఇవన్నీ కూడా two forty nine plus shipping is additional అండి.
Okay
నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం.
okay
నెక్స్ట్ ఐటమ్ అండి, plain saris, shade padding saris.
okay
ఇవన్నీ కూడా only five and half metre వస్తాయి, బ్లౌజ్ రాదు, ఓన్లీ శారీనే వస్తుందండి. ఇవన్నీ కూడా market price three fifty four hundred అలా ఉందండి. మన ప్రైస్ వచ్చేసి ఓన్లీ టూ ఫార్టీ నైన్. దీంట్లో కూడా ఫైవ్ కలర్స్ వస్తాయి.
okay
ఏ కలర్కి ఎన్ని కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉంటాయి.
ఓన్లీ శారీ అండి, ఫైవ్ అండ్ హాఫ్ మీటర్ వస్తుంది without blouse.
Five and half meter without blouse. Kalamkari blouse కానీ వర్క్ బ్లౌజ్ అలా మీకు ఏది కావాలన్నా కూడా పేరప్ చేసుకోవచ్చండి వీటికి.
మల్టీ కలర్స్ వస్తుంది, ఒక మనకి three colours combination.
multi colours వస్తాయి ఇట్లా Five colour matching. మీకు ఏ కలర్కి ఎన్ని కావాలన్నా కూడా దొరుకుతాయి.
Okay,
Only two forty nine plus shipping is additional.
two forty. Okay
Next ఐటెంలోకి వెళ్ళిపోదాం. ఇవన్నీ కూడా నారాయణపేట శారీస్ అండి. లాస్ట్ టైం మనం ఓన్లీ గ్రీన్ కలర్ పెట్టాము. ఈసారి ఏంటి చాలా మంది అన్న కలర్స్ కావాలి కలర్స్ కావాలని అడిగారు.
ఓకే
వాళ్ళ కోసం అంటే కలర్ మ్యాచింగ్ కూడా తెప్పించండి. వీటిలో కూడా మీకు ఫైవ్ కలర్ మ్యాచింగ్ వస్తుంది.
ఓకే
ఇవన్నీ కూడాను ఓన్లీ త్రీ డబల్ నైన్, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
three double nine. Okay
కాటన్లో ప్యూర్ కాటన్ కాదండి ఇది, నారాయణపేటలో సిల్క్ కలుస్తుంది.
ఓకే కొంచెం సిల్క్ మిక్స్ ఉంటుందండి.
ఇదిగోండి
కలర్స్ వచ్చాయి ఈసారి, ఫైవ్ కలర్స్ వచ్చాయండి.
ఫైవ్ కలర్ మ్యాచింగ్ అండి.
ఇప్పుడు గ్రీన్ అండ్ రెడ్ కూడా ఉంటుందండి, అదే అయిపోయింది, అయిపోయిందా complete?
గ్రీన్ అండ్ రెడ్ లేదు మేడం, సోల్డ్ అవుట్. Green green and red లేదు, మళ్ళీ గ్రీన్ అండ్ రెడ్ సపరేట్గా తెప్పిస్తాను, నెక్స్ట్ వీక్లో వస్తుంది.
ఓకే
ఈ వీడియో మాత్రం ఈ ఫైవ్ కలర్ మ్యాచింగే వస్తుంది.
ఓకే
ఈ కలర్లో మీకు ఏ కలర్ ఎన్ని కావాలన్నా కూడా ఉంటాయి. Only three double nine plus shipping is additional.
Blouse మనకి two colour combination కదా.
Multi colour madam.
Okay ఓకే ఓకే నెక్స్ట్ వెరైటీ చూద్దాం.
ఇలా నెక్స్ట్ ఐటమ్ అండి. ఇవన్నీ కూడా బెనారస్ శారీస్ అండి. బెనారస్ శారీస్లో ఇవి ఓన్లీ టూ కలర్ మ్యాచింగ్స్ వస్తాయి, రెండు కలర్స్ వస్తాయి, సింగిల్ డిజైన్ అండి.
ఓకే
మామూలుగా మొన్నటిదాకా ఇవన్నీ కూడా three double nine four double nine అమ్మినవి. ఇప్పుడు మన ఈ ఆఫర్లో వచ్చేసి ఓన్లీ త్రీ ఫార్టీ నైన్, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
three forty nine.
దీంట్లో కూడా మీకు ఏ కలర్కి ఎన్ని కావాలన్నా కూడా అవైలబిలిటీ ఉంటాయి. ఈరోజు వీడియో అంతా కూడా చూసారు కదండి, ప్రతిదీ కూడా మీకు ఛాన్స్ ఐటమ్స్లో బల్క్గా కావాలి అన్న వాళ్ళ కోసం అనేసి రెగ్యులర్గా ఎక్కువగా తెప్పించాను. ఇంకోటి ఏంటంటే మీరు సింగిల్ ఇస్తారా, సింగిల్ కూడా తీసుకొచ్చాను. నేను వీడియోలో ఫస్ట్ నుంచి మెన్షన్ చేస్తూనే ఉంటాను. మీరు సింగిల్ తీసుకున్నా బల్క్గా తీసుకున్నా ప్రైస్ అయితే సేమే ఉంటుంది. ఈ స్పెషల్ వీడియో కాబట్టి దీంట్లో ఏంటంటే మీరు ఫైవ్ థౌసండ్ పర్చేస్ చేస్తేనే మీకు ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. మామూలు వీడియోస్కి మీరు టెన్ థౌసండ్ పర్చేస్ చేస్తే ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తే, ఈ వీడియోకి ఫైవ్ థౌసండ్ పర్చేస్ చేస్తేనే ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుందండి. ఇలా ఇవన్నీ కూడా చూడండి. మీకు ఏం కావాలో కూడా స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి. Thank you madam.
ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా కలెక్షన్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేస్తాను. మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.